Welcome to S ten news. నేను ఎస్ఆర్ లక్ష్మి. ముందుగా ప్రజలకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్రపు దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా దేశ ప్రజలందరూ జాతీయ జెండాను ఎగరవేసి సంబరాలను జరుపుకుంటున్నారు. సామాజిక తెలంగాణ పత్రికా కార్యాలయంలో పత్రికా డైరెక్టర్ గడుసు నరసింహ జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ chairman doctor Podila Venkat, bureau incharge Shankar, Rajaranjit colony association అధ్యక్షుడు లోహిత్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వరులు, వెంకటరెడ్డి, మధుసూదన్ రెడ్డి, శేఖర్ నాయక్, శంకు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. భారతీయ ప్రజలకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
దేశ ప్రజలకు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపు చూస్తుందంటే భారతదేశం ఎంత బలమైన శక్తిగా ఏర్పడ్డదో మనందరికీ తెలుసు. మరి ఎన్నో వందల సంవత్సరాల కాలం పాటు బ్రిటిష్ వారి కబంధస్తాల్లో వారి పరిపాలన ఉన్న మనం మరి ఎంతోమంది త్యాగదనుల త్యాగమూర్తుల కృషి ఫలితంగా మనకు స్వతంత్రం సిద్ధించింది. వారి కృషి ఫలితమే, వారి త్యాగ ఫలితమే ఈరోజు మనం ఈ పండుగ వాతావరణంలో మనం జీవిస్తున్నాం. నిజానికి గతంలో స్వతంత్ర ఈరోజు ఏ విధంగా ఉన్నదని చూస్తే మాత్రం ఎంతో దుర్బలంగా ఉంటుంది. ఈ సందర్భంగా వా త్యాగదనుల్ని పేరు పేరున మహాత్మా గాంధీ నుంచి మొదలుకుంటే భగత్ సింగ్ దగ్గర నుంచి మొదలుకుంటే ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వకంగా వాళ్ళ ఘన నివాళులు అర్పిస్తూ వాళ్ళ కృషి, వాళ్ళ శ్రమ ఫలితమే మాకు స్వతంత్ర దినోత్సవం జరుపుకునే విధంగా ఉందని చెప్పి భారత ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఈ సందర్భంగా భారతదేశం మొత్తం కూడా పండుగ వాతావరణం నెలకొంది. సరే, ఈ క్రమంలో భారత ప్రధాని, ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం మొత్తం కూడా ఈ పండుగ వాతావరణమే నెలకొల్పడం కాకుండా ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపు చూసే విధంగా కూడా మరి మన దేశ పరిపాలకులు ఆ విధంగా పరిపాలిస్తున్నారు. గతంలో ఉన్న ఇందిరాగాంధీ అయితేంది, నెహ్రూ గారు అయితేంది, మన్మోహన్ సింగ్ గారు అయితేంది, మన దేశానికి ఎంతో సేవ చేసి దేశాన్ని అగ్రగామిలో నిలిపించిన దాంట్లో అదేవిధంగా రాజీవ్ గాంధీ వీళ్ళంతా కూడా ఎంతో ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాన్ని కొనసాగిస్తూ మరి నేటి ప్రధాని నరేంద్ర మోడీ కూడా మరి దేశాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తున్న ఈ క్రమంలో మరి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల్ని మొత్తం జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి వస్తే మరి తొలి తెలంగాణ ముఖ్యమంత్రిగా మరి కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ సిద్ధించినప్పటికీ సరే కొంతమేరకు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా మరి నేటు రేవంత్ రెడ్డి నాయకత్వంలోని తెలంగాణ రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. మరి సరే వాళ్ళు రాజకీయంగా కొన్ని హామీలు ఇచ్చినప్పటికీ ప్రజలకి ఆ ప్రా హామీలు నెరవేరుస్తూ మరి ప్రజల్ని ప్రసన్నం చేసుకోవడానికి వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా అభివృద్ధి వైపు పయనించడానికి మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చేసి మరి ఈ రాష్ట్రంలో ఉన్న పేదరికాన్ని, సమస్యలు అందరినీ కూడా నిర్మూలించడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తారని మేము భావిస్తున్నాం. అదే సందర్భంగా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం తుర్కయంజాల మున్సిపాలిటీ మరి కమ్మగూడ ప్రాంతంలో అయిన రాజ్ రాజ్ నంది రాజరంజిత్ కాలనీలో మరి ఈరోజు సామాజిక తెలంగాణ పత్రిక S ten news channel పత్రిక కార్యాలయంలో మరి కాలనీ పెద్దలు, అధ్యక్షులు, కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి అందరూ కూడా వాళ్ళ సమక్షంలో ఈ ఈ పండుగ వాతావరణం మేము జరుపుతున్నాం. ఈ సందర్భంగా మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం, దేశానికి రాష్ట్రానికి ఏ విధంగా అయితే అభివృద్ధి కావాలనో మరి మన వాడ నుంచే అభివృద్ధి కావాలి. ఎందుకంటే పల్లెలే ఈరోజు పట్టుకొమ్మలని చెప్తున్న ఈ క్రమంలో వాడ అభివృద్ధి అయితేనే తర్వాత మున్సిపాలిటీ అవుతుంది, మన మండలం అవుతుంది, నియోజకవర్గం అవుతుంది, జిల్లా అవుతుంది. కాబట్టి వాడకట్లో ఉన్న సమస్యలు కూడా మనం ప్రధానంగా తీసుకొని మనం వాటి పరిష్కారాన్ని దశగా మన ప్రయత్నాలు చేయాలి. మరి మా S ten TV news channel సామాజిక తెలంగాణ మాత్రం ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి సమస్యను కూడా మన కాలనీ పెద్దలతోని వాళ్ళు చర్చించి ఆ సమస్యల్ని వెలుగులోకి తీసుకొచ్చి ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి అధికారుల దృష్టికి తీసుకురావడానికి మా మీడియా పరంగా మేము హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మేము వాళ్ళకి ప్రయత్నాలు చేస్తాం. మరి మేము చేస్తున్న ఈ ప్రయత్నానికి కాలనీ పెద్దలు కూడా మాకు కూడా సహకరించాలి. ఏ సమస్య వచ్చినా కానీ మీడియా పరంగా మేము మీకు మీ వెన్నంటే ఉంటాం. ఈ కాలనీ అభివృద్ధి కానీ ఈ ప్రాంత అభివృద్ధి కానీ హండ్రెడ్ పర్సెంట్ మీతో పాటు మేము ఉంటామని ఈ సందర్భంగా కాలనీ పెద్దలకు కూడా మేము హామీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ప్రధానంగా ఎందుకంటే ఇది ఒక విధంగా చెప్పాలంటే కొంచెం వెనుకబడే ప్రాంతం లాంటిదే ఈ ప్రాంతం. కానీ ఈ ప్రాంతాన్ని కూడా అధిక నిధులు తీసుకొచ్చి మరి పెద్దలు మల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా ఎంతో శ్రమ కోరుస్తారు. సరే త్వరలో కూడా ఆయన కూడా మంత్రి పదవి వస్తే ఈ పదవిలో ఈ ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చెందని చెప్పి ఈ ప్రాంత ప్రజలుగా ఆశ ఆశిస్తున్నారు. ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, అదేవిధంగా దేశ ప్రధానమంత్రికి, రాష్ట్ర దేశ ప్రజలందరూ కూడా మరోసారి భారత స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ఈరోజు ఈ చక్కటి కార్యక్రమానికి మరి మన కాలనీ పెద్దలు వచ్చారు. మరి కాలనీ అధ్యక్షులు లోహిత్ రెడ్డి అన్న ఈరోజు మన అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు.
సభకు నమస్కారము. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సామాజిక తెలంగాణ అనే పత్రిక సమాజంలోని రుగ్మతలను నివారించడానికి, రూపుమాపడానికి, మరి కష్ట వ్యక్తులకు సహాయం చేయడానికే ఈ పత్రిక పెడుతున్నాను అనుకుంటున్నా. మరి పేరులోనే ఉంది సామాజిక తెలంగాణ అని. మరి S ten news channel. మరి ఇవి వీటి వల్ల, మాధ్యమాల వల్ల ప్రజలకు మేలు జరగాలి. ఎవరైతే ఆర్తులు ఉంటారో, కష్టాలు ఉంటారో, కష్టాలను గట్టెక్కించడానికి ప్రభుత్వ పరంగా కానీ సామాజికంగా కానీ వాడు ఏమైనా ఇబ్బందులు పడి ఉంటే వాళ్ళని చేయడానికి ఈ పత్రికలు పెడతారు. పత్రికల లాభాపేక్ష కంటే కూడా ముఖ్యంగా మరి ఇతరుల యొక్క సమాజం యొక్క మెరుగైన సమాజం కోసం, మంచి సమాజం కోసము, మరి ఇబ్బందులు పడే సమాజం వ్యక్తులను దృష్టిలో ఉంచుకొని పెడతారు. మరి ఈరోజు స్వాతంత్ర దినోత్సవం నాడు వీళ్ళు ఆఫీసు ప్రారంభిస్తున్నారు కాబట్టి చాలా సంతోషము. మరి ఈ స్వాతంత్రం రావడానికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్రం జరుపుకుంటున్నాం ఘనంగా. నూట నలభై దాదాపు నూట నలభై కోట్ల మంది ప్రజలు చాలా ఆనందోత్సవాలతో ఉంటున్నాం మనము. అదే దాదాపు రెండు వందల ఏళ్ళు, మరి పదిహేడు వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు ప్లాసీ యుద్ధం మొదలుకొని మనం స్వాతంత్రం నలభై ఏడు వరకు కూడా సుదీర్ఘంగా మరి లక్షలాది మంది, మరి ఎంతోమంది చరిత్రలో కూడా పేరు తెలియని వాళ్ళు తమ ప్రాణాలను అర్పించారు. వాళ్ళు కేవలం ఏంది, స్వతంత్రం కోసమే. స్వతంత్రం వస్తే చాలు నా పిల్లలు బాగుపడాలి, లేకుంటే నేను నాకేదో పదవులు రావాలనుకోలేదు. చాలామంది బలిదానమైనరు, మరి సమిధులైపోయినరు. వాళ్ళని మనం జ్ఞాపకం చేసుకుంటాం. అందుకనే మరి వాళ్ళందరికీ కూడా మనం జ్ఞాపకమే. ఇవాళ మనము స్వతంత్రం తర్వాత నలభై ఏడు తర్వాత పంచవర్ష ప్రణాళికలు పెట్టుకుంటున్నాం, ఎన్నో పరిశ్రమలు ఏర్పాటు చేసుకున్నాం, పెద్ద నదుల మీద ప్రాజెక్టులు రెండో పంచవర్ష ప్రణాళికలు కూడా ఏర్పాటు చేసుకొని ఒక గొప్ప దేశంగా, మరి ఆయుధపరంగా కూడా ఫస్ట్ వీక్ ఉండే నలభై ఎనిమిది కాశ్మీర్ యుద్ధం అప్పుడు పాకిస్తాన్ కాశ్మీర్ మీద దాడి చేసింది. మరి అప్పుడు మొదలు చనిపోయిన వ్యక్తి బ్రిగేడియర్ రాజేందర్ సింగ్, సోమనాథ్ శర్మ, మరి కాశ్మీర్ విమానాశ్రయంలో జమ్మూ మరి శ్రీనగర్లో. మరి ఆ రకంగా మనకు ఆయుధాలు లేవు, రోడ్డు సౌకర్యం లేదు పఠాన్కోట్ నుంచి. మరి ఈరోజు మనం మిసైల్స్, బ్రహ్మోస్ మిసైల్స్ పెట్టి నవన ఆపరేషన్ సింధూర్ లోపల పాకిస్తాన్ విమానాశ్రయాలను నడివిర్చినాము. అంటే ప్రపంచం లోపల మనం కూడా అమెరికా, రష్యా, మిగతా దేశాలే ఆయుధాల వ్యాపారం చేస్తుంటే మనల్ని కూడా అడుగుతున్నాయి చాలా దేశాలు. వియత్నాం కానీ, థాయిలాండ్ కానీ, బ్రెజిల్ కానీ, ఈ దక్షిణ అమెరికా దేశాలన్నీ కూడా భారత్ వైపు ఎదురు చూస్తున్నాయి. అంటే మిసైల్ టెక్నాలజీ లోపల ఇవాళ మనము చైనా యొక్క రాడార్లను కూడా కనుగప్పి మనం లక్ష్యాలను నిర్దేశించిన లక్ష్యాలను పూర్తి చేయడం, టార్గెట్ను పూర్తి చేయడం జరిగింది. కాబట్టి మనం ఆయుధపరంగా ఉన్నాము. ఒక నాలుగేళ్ళు కరువు అయినా కానీ ఆహార ధాన్యాలు ముప్పై నాలుగు కోట్ల జనాభా, నలభై ఏడుల ముప్పై నాలుగు కోట్ల జనాభాకు ఈరోజు మరి నూట నలభై కోట్లు రెండు మూడేళ్ళు కరువు ఉన్నప్పటికీ మనం ఆహార ధాన్యాలను మనం స్వయం సమృద్ధిగా ఇతరుల మీద ఆధారపడకుండా జీవించడానికి అవసరమైనటువంటి ఉంది. ప్రభుత్వ పరంగా కూడా మరి ఆహారం సప్లై చేస్తున్నారు, రేషన్ కార్డుల ద్వారా, మరి పౌర సరఫరాల శాఖ ద్వారా ఇస్తున్నారు. చాలా దేశాల లోపల లేదు ఇది. అదే పోయినసారి పాకిస్తాన్ లోపల సింధు నది వరదలు వస్తే మరి అక్కడ ఉన్న కేవలం ఆ హిందువులకు ఎవడు పట్టించుకోలే. మళ్ళాక కార్డ్స్ అందరికీ, ఇది సెక్యులర్ దేశం కాబట్టి, మత ప్రమేయం లేని దేశం కాబట్టి ప్రతి ఒక్కరికి మరి నేను ప్రభుత్వం మీద ఆధారపడుతున్న, నాకు కావాలి ఆహార ధాన్యాలంటే ఇవ్వడానికి సిద్ధంగా ఉండారు ఇక్కడ. మరి అదే పక్క దేశాల్లో కూడా వివక్ష కొనసాగుతుంది. మరి అయినప్పటికీ ఇన్ని మతాలు, కులాలు, భాషలు, మరి భిన్నత్వంలో ఏకత్వంలోగా మనమంతా సమైక్యంగా ఉండి ఈ దేశ అభివృద్ధి లోపల పాలు పంచుకుంటున్నాము. ముఖ్యంగా యువత, మరి యువత ముందుండి భవిష్యత్ తరానికి తీసుకుపోవాలి. మన మన పూర్వీకులంతా కూడా ముళ్ళబాట మీద నడిచి మనకు పూలబాట ఏర్పాటు.